Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీళ్ళ కోళ్ళకి మరి జంతువులకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన యాకుత్ పట్టా పుంజండి. సైజు పుంజండి, పదహారు లేదా పదిహేను ముక్క వస్తుందండి. వెయిట్ వచ్చి మూడు కేజీలు ఉంటుందండి. వయసు వచ్చి పది నుంచి పదిన్నర నెల కూడా అండి. పది నుంచి పదిన్నర నెలల కోడి, హైపర్ యాక్టివ్ గల కోడి అండి. అయితే టూ టాప్ కోళ్ళ గల కోడి వస్తుంది. కోడి ముద్రాలు అయితే పండగకి అయితే యూజ్ చేసుకోవచ్చు పట్టాకి. సో కోడి అయితే మంచిగా చిలకడ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకు కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. చక్కటి చిలకడ, సన్నటి మొహం అండి. ఓకే ఫ్రెండ్స్, కోడిగా నచ్చి కావాలన్న పర్సన్ కాల్ చేయండి అండి. పాసిబుల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్పోర్ట్ అయినా బస్సులో పెడతాను. బస్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. సో పండక్కి యూజ్ చేసుకోవాలన్నా కాల్ చేయండి పట్టాకి. కోడి సైజ్ కూడా అండి, పదహారు పదిహేను ముక్కలు కోడి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మీ మీ ముందు రోజు చాలా మంచి కోళ్ళు తీసుకొస్తున్నాను. చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు పెట్టంగానే వీడియోస్ వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you friends.